కళ్యాణదుర్గంలో పల్లె వాతావరణం పాఠశాలకు వచ్చింది. ఆ పాఠశాల మరేదో కాదు, మన కళ్యాణదుర్గం పట్టణంలోని అక్కమ్మగార్ల కొండ వెనుక రింగ్ రోడ్డు వద్దనున్న శ్రీ వివేకానంద హై స్కూల్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు మరియు సంక్రాంతి పల్లె పండుగ ఆ పాఠశాలకే చేరింది. విద్యార్థుల కోలాహలం, ముగ్గుల పోటీలు, గాలిపటాల ఎగిరివేతలు, ఇలా పండుగ వాతావరణం శ్రీ వివేకానంద పబ్లిక్ హై స్కూల్ నందు నేడు ఎంతో సందడిగా అక్కడ సంక్రాంతి ముగ్గుల పోటీలు మరియు పాఠశాల విద్యార్థులు మరియు అధ్యాపక బృందం ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ పండుగను జరుపుకున్నారు. సంక్రాంతి పల్లె పండుగను పాఠశాలకు తీసుకువచ్చి పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించి ఎంతో అంగరంగ వైభవంగా పాఠశాలలో పల్లె పండుగ సంక్రాంతిని ఎంతో ఘనంగా జరిపించేందుకు ఎంతో చక్కగా ఏర్పాట్లు చేశారు. Shri Vivekananda High School administrative Narasimhachari, K Sunitha Sangappa గార్ల ఆధ్వర్యంలో ఈ పల్లె పండుగ సంక్రాంతిని ఎంతో ఘనంగా అక్కడ జరుపుకునే ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. అక్కడకు కె సంగప్ప గారు చేరుకోగానే విద్యార్థులందరూ కూడా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ముగ్గుల పోటీలు నిర్వహించి సంక్రాంతి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ వివేకానంద పాఠశాలలో నరసింహాచారి, సంగప్ప గార్ల ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పల్లెల నుంచి వచ్చిన పల్లె పండుగ సంక్రాంతిని ఎంతో ఘనంగా భోగిమంటల వెలుగులతో ఎంతో చక్కగా జరుపుకున్నారు. శ్రీ వివేకానంద హై స్కూల్ కళ్యాణదుర్గంలో ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. ముగ్గుల పోటీలు నిర్వహించి మొదటి, రెండవ, మూడవ బహుమతులు కూడా అందజేశారు. ఉదయం నుంచే ఎంతో కోలాహలంగా అక్కడ భోగి మంటలు మరియు ముగ్గుల పోటీలు ఎంతో చక్కగా అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. ముగ్గుల పోటీ విజేతలకు కూడా మొదటి, రెండవ, మూడవ బహుమతులను కూడా పాఠశాల కరస్పాండెంట్ నరసింహాచారి, సంగప్ప గార్ల ఆధ్వర్యంలో బహుమతులను కూడా అందజేశారు. ముగ్గుల పోటీకు మహిళలు ఎంతో ఆసక్తిగా అక్కడ ముగ్గులు వేయటం కనిపించింది. పల్లె పండుగ సంక్రాంతి గొబ్బెమ్మలతో ఎంతో కనువిందు చేసే విధంగా శ్రీ వివేకానంద హై స్కూల్ కళ్యాణదుర్గం అక్కమ్మగార్ల కొండ వెనుక ఈ పల్లె పండుగ సంక్రాంతిని పాఠశాలలో ఎంతో ఘనంగా ఏర్పాటు చేసి ఉన్నారు. సంక్రాంతి అంటే సరదా, సరదా అంటే సంక్రాంతి. భోగిమంటల వెలుగు, మకర సంక్రాంతి నడుమ ముగ్గుల పోటీలు, ముగ్గులలో రంగులు, ఇలా పల్లె పండుగ శ్రీ వివేకానంద హై స్కూల్లో నేడు ఎంతో కనువిందు చేసే విధంగా చక్కని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ముగ్గుల పోటీలో కూడా మహిళలు అందరూ కూడా పాల్గొని ఎంతో ఆసక్తిగా ముగ్గులు వేశారు. ముగ్గులు వేసిన బాగా నచ్చిన మరియు బాగా మెచ్చిన ముగ్గుల ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను కూడా పాఠశాల ఆధ్వర్యంలో అందజేశారు. ఈ కార్యక్రమం చూడముచ్చటగా ఎంతో కనువిందు చేసే విధంగా ఉందంటూ పాఠశాలల విద్యార్థులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు అక్కడికి వచ్చిన ప్రజలు అందరూ కూడా తెలియజేశారు. ఈ వార్త చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా Kalyandurg Samachar bullet న్యూస్ను కింద యూట్యూబ్ నందు సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. అయితే ఈ సంక్రమణే సంక్రాంతిగా రాను రాను రోజుల్లో పిలువబడుతోంది. అయితే మనకు 12 రాసులు ఉన్నాయి. ఆ 12 రాసులలో సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు 12 సంక్రాంతులు వస్తాయి. సూర్యకాంతి సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసం సంక్రాంతి, ఆ ప్రతి మాసమే ఈ జనవరి మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. సంక్రాంతి పండుగను 3 రోజులుగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, భోగి మంటల వెలుగు. ఇంటిలోని పాత సామాగ్రి అన్నీ కూడా తీసుకువచ్చి అక్కడ భోగి మంటలు వేసుకుంటారు. రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. పిండి వంటలతో పిత్రదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో, అలాగే మంచి మంచి పిండి వంటల సమ్మేళన ముగ్గుల కలయికే సంక్రాంతి పండుగగా జరుపుకుంటారు. ఇలాంటి చక్కని పండుగకు వేదికగా పల్లె పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చింది శ్రీ వివేకానంద పాఠశాల కళ్యాణదుర్గం నందు. సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద అన్న సంక్రాంతి పండుగ శ్రీ వివేకానంద పాఠశాలలో నేడు ఎంతో ఘనంగా పల్లె పండుగ సంక్రాంతిని జరుపుకున్నారు. పాఠశాల అధ్యాపక బృందం భోగి మంటలు వేస్తూ అక్కడ కోలాహలం చేస్తూ సంక్రాంతి కోళ్ళు మరియు బసవన్నలు మరియు అన్ని పల్లె పండుగ వాతావరణం కల్పించింది శ్రీ వివేకానంద పాఠశాల కళ్యాణదుర్గం. యాజమాన్యం నరసింహాచారి సంగప్పగార్ల ఆధ్వర్యంలో ఎంతో చక్కని ఏర్పాట్లు చేసి ఉన్నారు. వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.